ఛత్తీస్గఢ్ లో ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇప్పటి వరకు ఏడుగురు మావోయిస్టులు హతమైనట్లుగా సమాచారం అందుతోంది. మరణించిన మావోయిస్టుల సంఖ్య ఇంకా పెరగొచ్చంటున్నాయి భద్రతా బలగాలు. దంతెవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో భారీగా ఆయుధాల డంప్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. పదుల సంఖ్యలో ఆటోమేటెడ్ గన్స్ ని కూడా గుర్తించాయి బలగాలు. నారాయణపూర్, దంతెవాడ పోలీసుల సంయుక్త ఆపరేషన్ గా తెలుస్తోంది. మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలైన ఎన్కౌంటర్ ఇంకా కూడా ఆ కాల్పులు కొనసాగుతున్నట్లుగా సమాచారం. మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ మరింత సమాచారం అందిస్తారు. నారాయణ.
మావోయిస్టుల ఆవిర్భావాల వేళ మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి వరుస ఎన్కౌంటర్లో మావోయిస్టులకు భారీగా నష్టం వాటిల్లుతోంది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో దంతెవాడ నారాయణపూర్ సరిహద్దు మాడు అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో ఇప్పటి వరకు ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ప్రస్తుతం ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనేది పోలీస్ వర్గాల నుంచి చెప్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా కూంబింగ్ ఆపరేషన్ చేపడుతుంది. మావోయిస్టులు ఉన్నారనేటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి పోలీస్ పార్టీకి మావోయిస్టుల మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. అయితే ఘటనా స్థలంలో ప్రస్తుతం ఏడుగురు మావోయిస్టు మృతదేహాలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ ధృవీకరించి, అంతేకాకుండా భారీగా పేలుడు పదార్థాలను కూడా భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. మరో సాయంత్రం వరకు ఇంకా ఎదురుకాల్పులు కొనసాగే అవకాశం ఉంది. మావోయిస్టులు వైపే భారీగా నష్టం జరిగినటువంటి నేపథ్యంలో భద్రతా బలగాలు భారీ ఎత్తుగా కూడా అటవీ ప్రాంతాన్ని కూంబింగ్ ఆపరేషన్ ప్రస్తుతం అయితే నిర్వహిస్తున్నారు.
రైట్ రైట్ నారాయణ. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇప్పటి వరకు ఏడుగురు మావోయిస్టులు హతమైనట్లుగా గుర్తించారు. మరణించిన మావోయిస్టుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దంతెవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో ఇప్పటికీ కూడా బలగాల కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో భారీగా ఆయుధాల డంప్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక పదుల సంఖ్యలో ఆటోమేటెడ్ గన్స్ ని కూడా గుర్తించే బలగాలు. నారాయణపూర్, దంతెవాడ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఈ ఆపరేషన్ ఈ మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలైంది. ప్రస్తుతం ఇంకా కూడా కాల్పులు కొనసాగుతున్నాయి.